అచ్చం సినిమా తరహాలో ఇన్సూరెన్స్ డబ్బుల కోసం సొంత అత్తను అల్లుడు హత్య చేయించిన సంఘటన తొగుట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సిద్దిపేట పోలీస్ కమిషనర్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిపి అనురాధ కేసు వివరాలను వెల్లడించారు. తొగుట మండలం పెద్దమాసన్పల్లికి చెందిన తాళ్ల వెంకటేష్ తన అత్త తాటికొండ రామవ్వ పేరు మీద మార్చి నెలలో పోస్ట్ ఆఫీస్, ఎస్బీఐ ఇన్సూరెన్స్లు చేయించాడు. తనకు వ్యాపారంలో నష్టం రావడంతో ఇన్సూరెన్స్ డబ్బుల కోసం యాక్సిడెంట్ కేసు అయితే డబ్బులు వస్తాయని ఒక పథకం ప్రకారం వాహనంతో ఢీకొట్టి హత్య చేయించాడు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు అనుమానంతో అల్లుడు వెంకటేష్ను విచారించగా తానే మర్డర్ చేయించినట్లు ఒప్పుకున్నట్లు తెలిపారు. ఆధారాలు దొరకకుండా హత్య చేసేందుకు అదే గ్రామానికి చెందిన తాళ్ల కర్ణాకర్తో చెప్పి ఓ పథకం ప్రకారం చేసి రోడ్డు యాక్సిడెంట్గా చిత్రీకరించినట్లు విచారణలో ఒప్పుకున్నట్లు తెలిపారు. కీలకమైన కేసును ఛేదించిన Toguta C I Latif, S I Ravikantharao police సిబ్బందిని పోలీస్ కమిషనర్ అభినందించి రివార్డు అందజేశారు.
సెవెంత్ రోజు మనకు డయల్ హండ్రెడ్ త్రూ ఒక కంప్లైంట్ వచ్చింది. ఏమని అంటే ఒక హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్లో ఒక fifty seven year old lady చనిపోయింది అని మనకు కంప్లైంట్ వచ్చింది. దీన్ని డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకు తెలిసింది ఏంటంటే ఇది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని. ఏంటంటే ఈ ఓల్డ్ లేడీకి ఒక టూ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంటుంది పెద్ద మాసాన్పల్లి అనే విలేజ్లో. సో ఆమెకేంటంటే మార్చి నుంచి ఈ అక్యూజ్డ్ వాళ్ళ అల్లుడు అండ్ వాళ్ళ అల్లుని వాళ్ళ బ్రదర్ ఇద్దరు ఈమెకి పోస్ట్ ఆఫీస్ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది అండ్ ఎస్బీఐ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది ఈమెతో. ఈ అల్లుడు ఏం చేస్తాడంటే ఈ లేడీని పొలం దగ్గర పనుంది, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వస్తామన్నారు, ఏదో ట్రాన్స్ఫార్మర్ ఫిక్స్ చేయాలి, దానికి నీ సంతకం అవసరం ఉంది అని చెప్పి ఈ లేడీని తీసుకొని బైక్ మీద పొలం దగ్గరికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఆమెను రోడ్డు మీద కూర్చోబెట్టి నేను ఇప్పుడే లోపలికి వెళ్ళి వాళ్ళు వచ్చిండ్రా లేదా చూస్తానే అతను లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఈ తార్ వెహికల్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే హైర్ చేసుకున్నారో అతను తీసుకొని వచ్చి ఆమెను హిట్ చేసి వెళ్ళిపోతాడు, యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఆయన మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఇట్లా ఏదో అన్నోన్ వెహికల్లో హిట్ చేసింది, ఈమె చనిపోయిందని అతనే డయల్ హండ్రెడ్కి కంప్లైంట్ చేస్తాడు. సో దీంట్లో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈమెని న్యాచురల్ డెత్గా చెప్తే ఏదైతే ఇన్సూరెన్సులు చేసిండ్రో ఆ ఇన్సూరెన్స్ ఒకటి క్లెయిమ్ చేసుకోవచ్చు, ప్లస్ ఈ రైతు బీమా అని వస్తుంది కాబట్టి ఫార్మర్స్కి, ఈమెకి ల్యాండ్ ఉంది కాబట్టి రైతు బీమా కూడా క్లెయిమ్ చేయొచ్చు అన్న ఇంటెన్షన్తో ఈ మర్డర్ చేయడం జరిగింది.